చిత్తూరు జిల్లా కుప్పం పురపాలక పరిధిలో నారాయణపురంలో నిన్న సభ్య సమాజం తలదించుకునే అవమానీయ ఘటన చోటు చేసుకుంది. భర్త తీసుకున్న అప్పు చెల్లించలేదన్న నెపంతో ఒక మహిళను చెట్టుకు కట్టేసి దాడి చేసిన దారుణం ఉదంతం వెలుగులోకి వచ్చింది. పోలీసుల కథనం ప్రకారం నారాయణపురం గ్రామానికి చెందిన తిమ్మరాయప్ప అదే గ్రామానికి చెందిన మునికనప్ప వద్ద 80,000 రూపాయలు అప్పు తీసుకున్నాడు. అయితే అప్పు తీర్చలేక తిమ్మరాయప్ప కొంతకాలం క్రితం గ్రామం విడిచి వెళ్లిపోయాడు. దీంతో అతని భార్య శిరీష తన పుట్టిల్లైన శాంతిపురం మండలం కెంచనబళ్లకు వెళ్లి బెంగళూరులో కూలి పనులు చేసుకుంటూ తన కుమారుణ్ణి పోషించుకుంటోంది.